Hello all, welcome to my channel Sanskrit lecturer Haima. మనము విద్యకు అధిదేవతల గురించి అందరి గురించి తెలుసుకున్నాం కదండి. సరస్వతి, గణపతి, దత్తాత్రేయ, దక్షిణామూర్తి, హయగ్రీవ 5 శ్లోకాలు, వాటి మీనింగ్స్ నేను మీకు చెప్పాను. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అయిన శ్లోకం ఒకటి చెప్తానండి. అంటే ఇది అన్ని స్కూల్స్లో పిల్లలందరికీ నేర్పిస్తుంటారు, కానీ దాని మీనింగ్ అయితే చాలామందికి తెలియదని నేను అనుకుంటున్నా. పిల్లలకి ఏదైనా మనం చెప్పేటప్పుడు దాని అర్థం కూడా చెప్పామనుకోండి, ఇంకా మోర్ ఎఫెక్టివ్గా ఉంటుందని నా ఉద్దేశం. ఓకేనా? అదేంటో చూద్దాం ఒకసారి. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. పూర్వం ఎడ్యుకేషనల్ సిస్టమ్ ఎలా ఉండేది అంటే ఉండే గ్రామానికి కానీ దేశానికి కానీ దూరంగా అడవుల్లో ఎక్కడో గురుకులాలు, గురుకుల పాఠశాలలు, ఆశ్రమ పాఠశాలలు ఉండేవి. ఉన్నప్పుడు ఒకే టీచర్ ఉండేవాడు, గురువుగారు ఒక్కరే. అక్కడ పిల్లలందరికీ ఈయన విద్య బోధించేవాడు. అంటే అక్కడ టీచర్స్ ఎవరు ఉండేవాళ్ళు కాదు. అన్ని సబ్జెక్ట్స్కి, ఇప్పుడు మనకి ఎన్నైతే సబ్జెక్ట్స్ ఉన్నాయో అన్ని సబ్జెక్ట్స్ ఒకే టీచరు సంస్కృతంలో చెప్పేవాడు. ఇప్పుడు పే చేసినట్టుగా స్కూల్స్కి ఫీజు ఉండేది కాదు. అయిపోయిన తర్వాత, చదువు అయిపోయిన తర్వాత గురుదక్షిణ అని పిల్లవాడి శక్తి ఎంతైతే ఉందో ఆ శక్తికి తగ్గట్టుగా గురువుగారు గురుదక్షిణ తీసుకునేవారు. అంటే వాడు ఉండడానికి లాడ్జింగ్, బోర్డింగ్, ఎడ్యుకేషన్ అన్నిటికీ ఉచితంగా చదువు చెప్పేవాడు టీచరు. అంటే ఉండేందుకు, వసతికి, భోజనానికి, చదువుకి అన్నిటికీ కూడా ఏ ఫీజు ఉండేది కాదు. అందుకే పూర్వం రోజుల్లో విలువలు ఉండేవి, చదువుకి విలువలు ఉండేవి. ఇప్పుడు చదువుకి విలువ లేకుండా అయిపోయింది. అంటే ఏదైనా మనం మార్కెట్లో కొనుక్కోగలుగుతున్నాం. అంటే ఎడ్యుకేషన్ అనేది ఒక బిజినెస్ అయిపోయింది. ఇప్పుడున్న సమాజంలో చదువు అనేది ఒక వ్యాపారం అయిపోయింది. కానీ పూర్వం రోజుల్లో అలా ఉండేది కాదండి. అక్కడే కదా మరి శ్రీకృష్ణుడును కుచేలుడు ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కదా. వాళ్ళు ఆ గురుకులంలోనే గురువుగారి దగ్గరే వీళ్ళిద్దరికీ పరిచయం, అలా మంచి స్నేహితులయ్యారు. ఓకేనా? అది వేరే కథ, తర్వాత చెప్పుకుందాం. అయితే ఈ శ్లోకం ప్రతి ఒక్క స్టూడెంట్కి ఇప్పుడు కూడా స్కూల్స్లో, కొంచెం హిందీ స్కూల్స్లో కానీ, అంటే కేవీస్లో, తర్వాత నార్మల్ స్కూల్స్లో అన్నిట్లలో ఈ ప్రార్థనా శ్లోకంగా ఇది పిల్లలందరికీ నేర్పిస్తున్నారు. అయితే పిల్లలకి నేర్పించేటప్పుడు దాని అర్థం కూడా చెప్పాలండి. ఇక్కడ ఏంటంటే ఒక స్టూడెంట్ తనకు తన గురువు గారికి మధ్యన సంబంధం అనేది ఎలా ఉండాలో భగవంతుణ్ణి వేడుకుంటున్నాడు. ఎలా ఉండాలట? సహ నౌ అవతు, సహనావతు. ఎలా డివిజన్ చేస్తాం మనం, ఎలా విభాగం చేస్తాము?
సహ నౌ అవతు, ఓ సుప్రీం లార్డ్. ఒక భగవంతుడు ఉన్నాడు, అమ్మవారో భగవంతుడో ఒక పవర్ ఉంది కదండి, ప్రపంచాన్ని నడిపించే ఒక శక్తి అయితే ఉంది. ఆ శక్తిని వేడుకుంటున్నాడు. ఏమని? సహ నౌ అవతు. అవతు అంటే సేవ్ అని అర్థం. సహ now, along with my teacher please save me. O supreme lord, along with my teacher please save me. నన్ను నా గురువు గారిని కలిసి కాపాడు. కష్టాలనేవి, ఆపదలనేవి ప్రతి ఒక్కళ్ళకి సహజం కదండి. బాధలు, దుఃఖాలు, కష్టాలు ఇలాంటివి అందరికీ సహజం. కాబట్టి కష్టం వచ్చినప్పుడు మా ఇద్దరినీ నువ్వు కలిసి కాపాడు. నేను వేరు, నా గురువు వేరు కాదు. కాబట్టి మా ఇద్దరినీ నువ్వు కలిసి కాపాడాలి. సహనౌ అవతు, సహనావతు, సహనౌ భునక్తు. భునక్తు అంటే we will eat together and enjoy the moments. నేను గురువుగారితో కలిసి భోజనం చేసే భాగ్యాన్ని నాకు కలిగించు. పూర్వం ఎడ్యుకేషనల్ సిస్టమ్ కూడా డిఫరెంట్గా ఉండేది. ఆ సిస్టంలో ఒక స్టూడెంట్ టీచర్ దగ్గరికి వెళ్ళి చదువు నేర్చుకుంటున్నాడు అంటే వాడు మినిమం 16 ఇయర్స్ ఉండేవాడు. అంటే ఒక 5 ఏళ్లకి కనుక వాడు జాయిన్ అయితే టీచర్ దగ్గర గురుకులంలో వాడు 16 ఏళ్ళు ఉండేవాడు. అంటే 21 ఏళ్ల తర్వాత వాడికి 21 ఏళ్ల వయసు వచ్చినప్పుడు వాడు ఆ గురువు గారి దగ్గర నుంచి బయటకు వచ్చేవాడు గురుదక్షిణ సమర్పించి. సో 16 ఏళ్ళు టీచర్తో ఉన్నప్పుడు ఆ టీచర్ను ఎంత బాగా ఆయన అర్థం చేసుకోవాలి, ఆ స్టూడెంట్ కానీ ఆ టీచర్ కానీ ఎంతో బాగా అర్థం చేసుకోవాలి కదండి. అలా వాళ్ళిద్దరూ అలా కలిసి ఉన్నప్పుడు వాళ్ళ మధ్య విభేదాలు ఉండకూడదు. వాళ్ళు కలిసి భోజనం చేసి ఆ ఆనందాన్ని పంచుకోవాలి కదా. సహనౌ భునక్తు అంటే మేమిద్దరము కలిసి భోజనం చేసే భాగ్యాన్ని మాకు కలిగించు. సహ వీర్యం కరవావహై. వీర్యం అంటే బలం అనర్థం అండి. మా బలాబలాలు కలవాలి. గురువుగారు బలవంతుడు అనుకోండి, స్టూడెంట్ కనుక సహాయం చేస్తే ఆ బలాలు రెండు కలిసి వాళ్ళిద్దరూ విజేతలవుతారు. సో ఒక ఆర్గ్యుమెంట్కి వెళ్ళినా ఒక ఫైట్కి వెళ్ళినా సరే మా బలాబలాలు కలవాలి. అమ్మా, ఓ అమ్మా, ఓ శక్తిగల తల్లి, ఓ supreme lord, please save both of us ఫస్ట్ది. We will enjoy the moment and eat together సెకండ్ది. Next third one, our strength will be together to an argument or to a fight. ఒక ఫైట్కి వెళ్ళేటప్పుడైనా ఒక ఆర్గ్యుమెంట్కి వెళ్ళేటప్పుడైనా మా ఇద్దరి బలాలు కలవాలి. సహవీర్యం కరవావహై. తేజస్వి నవ్వు అధీతమస్తు. బాగా చదువుకుంటే ముఖంలో ఒక వర్చస్సు వస్తుంది కదండి, అంటే ఒక తేజస్సు ఉంటుంది. బ్రహ్మవర్చస్సు అంటారు. పండితుల్లో ఈ బ్రహ్మవర్చస్సు బాగా కనిపిస్తుందండి. అంటే మనం బాగా చదువుకుంటే ఆ నాలెడ్జ్కి సంబంధించిన గ్లోరీ ఏదైతే ఉందో అది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మన మేకప్ల వల్ల, లేదంటే మనం రోజు కిట్ మెయింటైన్ చేస్తాం కదా, దానివల్ల అందం అనేది రాదండి. కేవలం విద్య వల్ల వచ్చే సౌందర్యం అది అసలు ఏ దేనికి పోదు, చెరిగిపోదు. అంటే మనం ఎండలో బయటికి వెళ్ళినా, వర్షంలోకి వెళ్ళినా ఆ తేజస్సు తేజస్సుగానే స్థిరంగా ఉంటుంది. సో చదువుకు సంబంధించిన గ్లోరీ ఏదైతే ఉందో, తేజస్సు ఏదైతే ఉందో అది మా ఇద్దరికి ప్రసాదించు. తేజస్వి నౌ అధీతమస్తు. The glory of education will be to both of us. మా ఇద్దరికి కలగాలి. ఇంకా వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అండి ఇది. మా విద్విషావహై, ఎట్టి పరిస్థితుల్లో మా మధ్యన ఎలాంటి విభేదాలు రాకుండా ఉండాలి. విభేదాలు అంటే disputes. There will not be any dispute in our relationship అని. అంటే మా అనుబంధంలో ఒక 2-3 రోజులు ఎవరైనా కలిసి ఉంటేనే వాళ్ళ మధ్య ఖచ్చితంగా మనస్పర్ధలు వస్తాయి. అలాంటిది 15-16 ఏళ్ళు కలిసి ఉంటున్నారు అంటే వాళ్ళ మధ్యన కొంచెం మనస్పర్ధలు రావడం సహజం కదండి. అలాంటి మనస్పర్ధలు రాకుండా ఉండాలి అని ఆ పిల్లవాడు భగవంతుణ్ణి వేడుకుంటున్నాడు. ఒకసారి మళ్ళీ శ్లోకం చూద్దామా? ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. మామూలుగా ఇవాళ సొసైటీలో సినిమాల్లో కానివ్వండి, లేదంటే బయట కానీ పిల్లలందరూ గురువుని గురువుగా చూడట్లేదండి. గురువు అంటే అంధకారాన్ని తొలగించేవాడు అని అర్థం. ఒక రాయల్ స్టేటస్లో ఉంచాల్సిన గురువుని సినిమాల్లో చాలా, అంటే ఆయన అటు తిరిగి పాఠం చెప్తుంటే ఆయన మీదకి పేపర్లు ఇసిరేయడం, లేదంటే చాక్ పీసులు ఇసిరేయడం అలా చేస్తున్నారండి. అలా అస్సలు చేయకూడదు. గురువుని మనం ఎంత బాగా గౌరవిస్తే మనకు చదువు అంత బాగా వస్తుంది, మనం జీవితంలో అంత బాగా ఎదుగుతాం. కాబట్టి ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి, మీ పిల్లలకి మీరు నేర్పించండి. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి. ఓకేనా అండి? Thank you one and all. నా వివరణ నచ్చితే like, share and subscribe. Thank you.